అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో Simha Rasi. Simha Rasi వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడాను ఎట్లా ఉంటుందయ్యా అంటే, మొదటి పదిహేను రోజులు మామూలుగా నడుస్తూ ఉంటుంది. లేదు అంటే అసలు ఇబ్బందులు పడుతూ ఉంటారు బాగా. తర్వాత వచ్చే పదిహేను రోజులు తర్వాత అంటే సగం నుంచి సగం, మొదటి సగం ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత సగం మాత్రం వీరు అసలు చాలా బాగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్న విధిలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు కూడాను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకుంటారు. ఆ విధమైనటువంటి చాకచక్యంతో ముందుకు వెళ్తారు. మొదటి పదిహేను రోజుల మీదకి లెక్క వేస్తే రెండవ అంటే సగం, మొదటి సగం రోజులు తర్వాత సగం రోజులు లెక్క వేసుకుంటే ఫిబ్రవరి నెలలో మొదటి సగం రోజుల కంటే తర్వాత వచ్చే సగం రోజులే వీళ్ళకి ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ మొదటి సగం రోజులు ఎట్లా ఉంటుందంటే ఇక చచ్చిపోతే బాగు అన్నంత కష్టాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటివి చేయకుండగా ఎంతైనా భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అని, ఈ ఇంతకంటే పెద్ద కష్టాలు మనకు వచ్చినాయి, ఇది పెద్ద కష్టమా అని భావిస్తూ, మనకంటే ఎక్కువ కష్టపడుతున్న వాళ్ళకంటే మనం చాలా నయం కదా అని వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. రెండవ పదిహేను రోజులు ఖచ్చితంగా మీదే. రెండో భాగం మొత్తం ఫిబ్రవరి నెలలో రెండో భాగం మొత్తం మీదే. మొదటి భాగంలో ఎన్ని అవమానాలు పడ్డారో, ఎవరైతే ఎన్నెన్ని అన్నారో అవన్నీ కూడాను వడ్డీతో సహా వాళ్ళకి చెల్లిస్తారు. అంత బాగా ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా అధైర్యపడకండి. ఎవరు ఎన్నన్నా సరే, ఎవరు ఎన్ని అవమానాలు పెట్టినా సరే మంచిదండి అని శాంతంగా ఉండండి. తర్వాత వచ్చేది మొత్తం కూడా మీదే. అన్నవాడిని ఆ రోజు నువ్వు ఇట్లా అన్నావు కదా, ఇట్లా తిట్టావు కదా, ఇట్లా అవమాన పెట్టావు కదా పది మందిలో అని చూయించే రోజులు మీకు వస్తుంటాయి. కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ప్రశాంతమైన మనస్సుతో పదిహేను రోజులు ఉంటే చాలు. తర్వాత మొత్తం మీదే. వారిని చెప్పుతో కొట్టినట్లుగా చూయించకపోతే అడగండి నన్ను, అంత బాగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా మొదటి భాగం మొత్తం కూడా ఫిబ్రవరిలో మొదటి భాగంలో వచ్చిన కష్టాలను చూసి డీలా పడకండి, ఎక్కువ ఆందోళన చెందకండి, మనశ్శాంతిని తెచ్చుకోండి, ఆరోగ్యాన్ని బాగు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా మొదటి పదిహేను రోజులు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ ముందుకు వెళ్ళండి. అంతేకాకుండా వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగం వారు కూడాను చాలా చాలా టెన్షన్స్ పడుతూ ఉంటారు. ఆ టెన్షన్స్ని తగ్గించుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. ఎక్కడా కూడా ఇబ్బందులు పడకండి. వ్యవసాయ విషయంలో కాస్త మీరు మీకు కొద్దిగా అశ్రద్ధ కలుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని పనులలో. వ్యవసాయం విషయంలో ఆ శ్రద్ధని ముందుకు తీసుకెళ్ళకండి, అశ్రద్ధని దాటుకొని ముందుకు వెళ్ళండి, అశ్రద్ధతో ముందుకు వెళ్ళకండి. తద్వారా వ్యవసాయ రంగం మీకు బాగుంటుంది. విద్యా విషయానికి వచ్చినా ఇదే పరిస్థితి. విద్యా విషయంలో కూడా అశ్రద్ధత ఎక్కువగా కనపడుతుంది. ఆ అశ్రద్ధతే మీకు ఇబ్బందులు పెట్టేది కనపడుతుంది. మొదటి పదిహేను రోజులు మిమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా ఉంటారు విద్యార్థుల విషయంలో మాత్రం. కాబట్టి ఆ తిట్లన్నీ కూడాను మంచికే అని భావిస్తూ ఆ తిట్లను గుర్తు పెట్టుకుంటూ, ఎవరు ఎన్నన్నారో అవన్నీ గుర్తు పెట్టుకుంటూ చదివి మీరు చూయించే పరిస్థితుల్లో మీరు రావాలి. అంతేకాని అన్ని అన్నారు కదా అని డీలా పడకండి. చదివి చూయించే ఉత్తీర్ణత మీరు తెచ్చుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. రాజకీయము, రాజకీయ రంగంలో ప్రతి వారు తిట్టేవారే. వీళ్ళు తిడుతున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు మంచిగా పొగిడారు, వీళ్ళు మంచిగా పొగిడారు అని కాదు, ప్రతి వాళ్ళు తిట్టేవాళ్ళే. చేయాలనుకున్న పని ఏది సక్రమంగా సక్రమంగా చేయరు. చెయ్యరు అని కాదు, సక్రమంగా చేయరు. కాబట్టి అది కాస్త మీరు మనసులో పెట్టుకొని తిడుతున్నారు అని చేయకుండా ఉండకుండా, అట్లా అని చెప్పేసి ఎక్కువ మంచి చెయ్యాలి అని అత్యుత్సాహానికి పోకుండా ఎక్కడ ఏది చేస్తే మంచిది అని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. ప్రజల నుంచి మీకు వ్యతిరేక భావాలు కనపడేది కనపడుతూ ఉంది. మొదటి పదిహేను రోజులు కూడాను చే ఇంత చేసినా నన్ను గుర్తుపెట్టుకోవట్లే ప్రజలు, ఇంతకుముందు వీళ్ళకి ఎంత చేశాను అయినా కానీ నన్ను గుర్తుపెట్టుకోలేదు, వీళ్ళకి ఎంత చేసినా ఇంతే అని చెప్పేసి ఆలోచనలు మీకు వచ్చే ప్రమాదం కనపడుతుంది. కానీ అది మనసులో పెట్టుకోకుండా కనుక మీరు కష్టపడినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. తద్వారా మీరు సుఖంగా ఉంటారు, ప్రజల్ని కూడా సుఖపెడతారు. కాబట్టి మీరు పాత కక్షలు ఏమైనా ఉన్నా కానీ మనసులో పెట్టుకోకుండా, పాత ఇబ్బందుల్ని మనసులో పెట్టుకోకుండా రాజకీయ రంగం వారు ముందుకు వెళ్ళినట్లయితే మీకు మంచి జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే. మొదటి పదిహేను రోజులు అనేక రకాలైనటువంటి చికాకులు. ఒక చికాకు పోతే ఇంకొక చికాకు, ఒకటి ఒకటి తప్పింది అంటే ఇంకోటి ఎదురొస్తుంటుంది.
ఇలా మొదటి భాగం మొత్తం కూడాను రియల్ ఎస్టేట్ రంగం వారికి ఎదురవుతూ ఉంటాయి. వీరైనా అంతే. ఇప్పుడు వీరి వీరి పైన ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చేసిందంతా కూడాను వారు మర్చిపోతారు. ఎన్నో ప్లాట్లు వాళ్ళకి అమ్మిపెట్టి లాభాలను తీసుకొచ్చాం కదా, ఇప్పుడు ఏందయ్యా నువ్వు తెచ్చింది, ఏం చేశావు అసలు అనే మాట వస్తే గుర్తు చెయ్యాలి అని మీరు ముందుకు వచ్చినా చేసావులే బహు ఈ తరహా మాట రియల్ ఎస్టేట్ వారికి వచ్చి మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఆ మొదటి భాగంలో వచ్చిన మాటల్ని మీరు పట్టించుకోకుండా వారికి అనుకూలంగా ఉంటూ రెండవ భాగంలో మీరు అది చేసి చూపించి మొదట అన్నవి వారికి మళ్ళీ గుర్తు చేసి, అప్పుడు అట్లా అన్నావు కదా, సమయం బాగాలేక నేను కుంగానే కానీ చేతకాక కాదు అని చెప్పి వారికి చెప్పి చెప్పుతో కొట్టినట్టుగా చూయించేది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగానే ముందుకు వెళ్ళండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారు మాత్రం ఆందోళన చెందకండి. ఇక వ్యాపారస్తులు వ్యాపారస్తులు కూడా అంతే, మొదట బాగాలేదు అని కుంగిపోకుండా రెండోది బాగుంటుంది. కాబట్టి మీరు నేను చెప్పింది దృష్టిలో పెట్టుకుని మొదట వ్యాపారం బాగాలేదు అని ఆ వ్యాపారాన్ని తీసేద్దాం ఇలా ఆలోచన రాకుండా కనుక ఉన్నట్లయితే వ్యాపారం కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. కాబట్టి దైవాన్ని స్మరిస్తూ, ముఖ్యంగా ఇష్ట దైవాన్ని స్మరిస్తూ, ఇష్టదైవానికి సంబంధించిన ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ కనుక ముందుకు వెళ్తే మీకు అంతా బాగుంటుంది. ఆ విధంగా భగవత్ అనుగ్రహాన్ని మీకు కలగాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో మకర రాశి. ఈ మకర రాశి వారి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే, వీరు ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ముసలి పట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పట్టుకుంటారు. ప్రతిదీ కూడా అంతే, ముసలి పట్టు పట్టినట్టుగా పడతారు. అందుకే ఈ మకర రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అట్లా అని దేన్ని పట్టుకోవాలి అదే పట్టుకోవాలి, పట్టు విడుపు ఉండాలి అని చెప్తాం కదా, ప్రతిదీ కూడా అలా పట్టుకోవద్దు. మళ్ళీ పట్టు విడుపు కొన్నిట్లో ఉండాలి. పట్టుకుంటామని చెప్పి ప్రతిదీ పట్టుకుంటే కష్టం మళ్ళీ. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, అంటే మన కుటుంబానికి మనకి బాగుంటుంది, ఎటువంటి సందేహం లేదు. నా భార్య చెప్ చెప్పింది, తను చెప్పినట్టు విన్నది ప్రతిదీ మనకు సక్సెస్ అయింది. లేదు నా భర్త చెప్పాడు, తను చెప్పింది మొత్తం కూడా నాకు సక్సెస్ అయింది, కాబట్టి తను చెప్పాడు కదా అని చక్కగా ఆయన వాళ్ళు ఆలోచించే మన కుటుంబం కోసమే చెప్పారు అని ముందుకు వెళ్ళండి. అలా ఆలోచించండి. భార్యాభర్తల మధ్య సంయమనం పాటిస్తూ ముందుకు వెళ్ళండి. చక్కగా భర్త మాట భార్య, భార్య మాట భర్త వింటూ ఏదైనా మనం ఒక విషయాన్ని పట్టుకునే ముందు ఎట్లా ఉండాలి అంటే దాని గురించి కొంత చర్చ నడవాలి. ఉదాహరణకు వ్యాపారం చేస్తున్నాం, భార్యకు చెప్పాం అంటే వ్యాపారంలో ఈ వ్యాపారం చేద్దాము, దీనివల్ల ఈ లాభం ఉంటుంది, లేదంటే ఈ చెడు ఉంటుంది, మీరు చేసే ఈ వ్యాపారంలో ఇంత లాభం వస్తుంది, ఇంత ఇట్లాంటి చెడులు కూడా ఉంటాయి, ఆలోచించి వెళ్ళండి అని భార్య చెప్తుంది. లేదు భర్త చెప్తాడు మనం చేసేదానికి. అటువంటి వాటి విషయం కొంత చర్చను సాగించుకోండి. ఈ నష్టం వస్తే ఇట్లా కూడా చేయొచ్చు, అట్లా కూడా చేయవచ్చు కదా, అట్లా కూడా చేసుకుంటే వెళ్ళిపోతే ఇబ్బందా, మళ్ళీ అట్లా చేస్తే ఇంకెక్కువ ఇబ్బందా, ఇట్లా ఒక వ్యా ఉదాహరణకు చెప్పాను వ్యాపారం అని. అలా ఒక విషయాన్ని భార్యాభర్త చర్చించుకోండి, వాదించుకోవద్దు. మళ్ళీ వాదించుకోవటం తగ్గించండి. ఈ రాశి వారికి ఉన్న దరిద్రం ఏంటయ్యా అంటే ప్రతిదీ వాదిస్తాం, చర్చించాం. అదొక్కటే మైనస్ పాయింట్ ఈ రాశి వారికి. అలా కనుక వాదించితే నష్టపోయేది మీరే. రాశివారిగా ఎట్లా నష్టపోతారు అంటే ఇప్పటివరకు చాలా బాగుంటుందని చెప్పినా సున్నాకు వచ్చేస్తారు, వంద నుంచి సున్నాకు వస్తారు, సున్నా నుంచి మళ్ళీ వందకు రావాలి. ఇప్పుడు కష్టపడే మనం వంద స్థాయికి వచ్చాము, మళ్ళా సున్నాకు వస్తే కష్టపడాలి అంటే ఇంత ముందులా కూడా కష్టపడలేరు. కాబట్టి చర్చన చర్చ వేరు, వాదన వేరు. అందుకే ఇందా చెప్పాను, పట్టు విడుపు ఉండాలి, ప్రతిదీ కూడా పట్టుకోవాలి అన్న చూడొద్దు, ప్రమాదం అటువంటివన్నీ కూడాను అని చెప్పాను. దేనికైనా ఏది పట్టుకోవాలో దాన్ని బట్టి దాని మీద నిలబడి చక్కగా ఉండాలి తప్ప ప్రతిదీ కూడా మూర్ఖంగా కనుక వెళ్తే ఈ రాశి వారికి నష్టమే కనపడుతుంది తప్ప లాభం ఉండదు. ఉండకపోగా ఒక నీచుల్లాగా నీచుల్లాగా చూస్తూ ఉంటారు, చీచీ అనే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ప్రతి విషయము ఆచి తూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. అన్ని రంగాల వారు కూడాను ఆ విధంగానే వెళ్ళాలి. వ్యవసాయం వ్యవసాయం విషయానికి వస్తే ఏ మందు ఎట్లా కొట్టాలి ఆలోచించండి, పక్కన వారి సలహాలు తీసుకోండి. తద్వారా మీ యొక్క ఆ యొక్క వ్యవసాయ రంగంలో ఏది చేస్తున్నా సరే దానికి సంబంధించిన ఇబ్బంది ఏదైనా ఉంటే దానికి సంబంధించి సరైన సమయంలో మందు కొట్టి చేసి పక్కన వారి సలహాను తీసుకుని దాన్ని ఆలోచించి చేయటం వల్ల ఎంత మోతాదు ఏంటో కూడా ఆలోచించి పిచికారీలు చేస్తూ ఉండడం వల్ల లాభం చేకూరుతుందే తప్ప ఇతరత్ర వల్ల కాదు. మా మీ సొంత ప్రయత్నాలు ఈ వ్యవసాయ రంగం వారికి పనికిరావు. విద్యార్థులు కూడా అంతే. విద్యార్థులు కూడాను చక్కగా పెద్దవారి సలహా తీసుకుంటూ చదువుకుంటూ ఉండండి. వారు పెద్దవారు ఎట్లా చెప్తే అట్లా మెలగండి. అప్పుడే మీరు విద్య విషయంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. రాజకీయము రాజకీయ రంగం వారంతే కొన్ని కొన్ని పనులు మూర్ఖంగా చేసేది కనపడుతుంది. ప్రతిదీ కూడా రాజకీయ రంగం అయితే ఇక అసలు చర్చ ఉండదు వాళ్ళకి, మూర్ఖమే, వాదించటమే. ఇంతకుముందు చేయలేదా, ఇప్పుడు చేస్తే ఏమవుతుంది, పెద్ద నువ్వు చెప్పొచ్చు, ఈ టైప్ మాటలు మాట్లాడుతుంటారు. ఇక అది మానేయండి. పోలీస్ రంగం వారు కూడా అంతే ఉంటుంది. ఇంచుమించు పోలీస్ రంగం వారు కూడాను దురుసు స్వభావం, అసలే పోలీసులకు దురుసు స్వభావం ఉంది అని సమాజంలో పేరుంది, ప్రజల పట్ల దురుసుగా వ్యవహరిస్తారు అని పేరుంది. అందుకే పోలీస్ రంగంలో ఉన్న పై అధికారులు ఏం చేస్తున్నారా అంటే ప్రజలతో స్నేహభావంతో వెళ్ళండి అని చెప్పే కారణాలు కూడా అదే. కాబట్టి పోలీస్ రంగంలో ఉన్నటువంటి వారు కూడాను అలా దురుసుగా వెళ్లకుండా ఆలోచించి, ముఖ్యంగా ఎదుటివారి మాట విని అర్థం చేసుకొని ఆ దానికి మాత్రమే సమాధానం, జాగ్రత్తమైనటువంటి సమాధానాన్ని చెప్పాలి. అలా చెప్పినట్లయితే తప్పకుండా పోలీస్ రంగం వారు కూడా బాగుంటుంది. అలా కాదని ముందుకు వెళ్తే చిక్కుల్లో పడే ప్రమాదం ఈ రంగం వారికి కనపడుతుంది. కాబట్టి పోలీస్ రంగం వారు కూడా జాగ్రత్త వహించండి. కానీ పోలీస్ రంగం వారు మీరు ఆలోచించి చేసే పని ఏదైతే ఉందో చూశారో అది మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్తుంది. మామూలు స్థాయి కాదు. మీ పై అధికారుల మన్ననలు పొందేంత మంచిగా ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడు చేయలే, కానీ ఈసారి వీడు మంచిగా చేస్తున్నాడు, డ్యూటీ బాగుంది, టైంకి వస్తున్నాడు, చక్కగా చెప్పింది చెప్పినట్లు చేస్తున్నాడు, కొంత సొంత నిర్ణయాలు తీసుకొని ఆలోచించి చేస్తారు చూసారు. సొంత నిర్ణయాల్లో కూడా వాటి వల్ల కూడా బా ఈ పని వీడు మాత్రమే చేయగలరు, వీరి వల్లనే అవుతుంది, కాబట్టే ఇది సక్సెస్ అయింది వారి వారి చేతిలో అని మంచి పేరు ఈ పోలీస్ రంగం వారికి వచ్చేంత బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా పోలీస్ రంగం వారు ముందుకు వెళ్ళండి. ఇంకా రాజకీయ రంగం అంతే చక్కగా ముందుకు వెళ్ళండి. పోలీస్ రంగం అంతే ముందుకు వెళ్ళండి. వ్యవసాయ రంగం అంతే, విద్యార్థులు అంతే బాగా చదువుకొని చక్కటి వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే చక్కగా చెయ్యండి. ఎక్కడా కూడా తొందరపడకండి. ఈ రాశి వారు ఏంటంటే తొందరపడటం, వాదించడం ఇవి బాగా ఉంటాయి. సంప్రదింపులు తక్కువగా చేస్తూ ఉంటారు. అది కాస్త చూసుకోండి. అలా చూసుకున్నట్లయితే విజయం మీదే. రియల్ ఎస్టేట్ రంగం రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే మొండిగా ఉంటారు. ఇది ఇంతకే అమ్ముతాను, ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదు. ఇంతకే కొంట, ఇష్టమైతే ఇయ్యి, లేకపోతే లేదు. ఈ యొక్క స్వభావం ఈ రంగం వారికి ఉంటుంది. కాబట్టి అది తగ్గించుకోండి. కాస్త పట్టు విడుపుతోటి రియల్ ఎస్టేట్ రంగాన్ని కనుక ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉంటే మీకు అనుకున్న లాభాలు వచ్చి సుఖంగా ఉంటారు. మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశివారు చక్కటి చక్కటి ఆలోచనలు చేస్తూ దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆచరిస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది. ఈ రాశివారు నమ్మవలసిన దైవం శనేశ్వరుడు. శనేశ్వరుడి యొక్క ఆరాధన చేసినట్లయితే శని అనుగ్రహం వల్ల ఇంకా బాగుంటారు. కాబట్టి ఆ శనేశ్వరుడికి సంబంధించి తైలాభిషేకాలు, ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటివన్నీ కూడాను చేసుకుంటూ ఉంటే ఈ రాశి వారికి బాగుంటుంది. ఆ విధంగా శనుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.